పాకిస్తాన్ మరోసారి ఇబ్బందులు పడింది. ఇప్పటికే అప్పులు, ద్రవ్యోల్బణం, ఆకలితో సతమతమవుతున్న పొరుగుదేశం పరిస్థితి ఇప్పుడు మరింత దారుణంగా మారింది. ఇప్పటికే పాకిస్తాన్ వాతావరణ శాఖ ఫిబ్రవరి, మార్చి నెలలో తక్కువ వర్షపాతం ఉంటుందని అంచనా వేసింది. ఈ కాలంలో కరువు కూడా ఎదురవుతుందని చెప్పింది. ఈ హెచ్చరికను అనుసరించి రావల్పిండి నగర నీరు పారిశుద్ధ్య సంస్థ డబ్ల్యూఏఎస్ఏ నగరవాసుల నీటి అవసరాలకు సంబంధించి ముందు జాగ్రత్త హెచ్చరికను జారీ చేసింది. నగరాన్ని కరువు ప్రభావిత ప్రాంతంగా ప్రకటించింది. పాకిస్తాన్ వార్తాపత్రిక డాన్లో వచ్చిన ఒక నివేదిక ప్రకారం రావల్పిండిలోని గారిసన్ నగరంలో నివసించే ప్రజలకు కరువు కారణంగా నీటి కొరత ఏర్పడిందని వాసా తెలిపింది. దీంతో పాటు జనాభాలో వేగవంతమైన పెరుగుదల, అనేక ఆర్థిక కార్యకలాపాలు, వనరుల కొరత కూడా దీనికి కారణమవుతున్నాయి. చాలా కాలంగా వర్షాలు కురవకపోవడంతో ఆనకట్టలు, భూగర్భ జల వనరులు వేగంగా తగ్గిపోయాయని, దీని కారణంగా ప్రజలు నీటి కొరతను ఎదుర్కొంటున్నట్లు పేర్కొంది. రావల్పిండి నగరానికి ప్రతిరోజు అరవై ఎనిమిది మిలియన్ల గ్యాలన్ల నీరు అవసరం కాగా రావల్, ఖాన్పూర్ ఆనకట్టలు, నాలుగు వందల తొంభైకి పైగా గొట్టపు బావులు సహా ప్రస్తుత వనరుల ద్వారా యాభై ఒక్క ఎంజీడీ నీరు అందించబడుతుంది. పంతొమ్మిది వందల తొంభైలలో నీటి మట్టం వంద అడుగులు ఉండేది. కానీ అప్పటి నుంచి ఏడు వందల అడుగులకు పడిపోయింది.